Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ egg pulta. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, రెండు టమాటా, మూడు గుడ్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇది బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. ఇందులో టమాటాని యాడ్ చేసుకోవాలి. ఉడకడం కోసం అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులో కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసి ఉడకనివ్వాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం గుడ్లను డైరెక్ట్గా ఇందులో కొట్టి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు కలుపుకుంటా ఇలానే ఉడకనివ్వాలి మూత పెట్టి. పది నిమిషాల తర్వాత వాటిని టర్న్ చే చేయాలి. ఇలా మనం వీటిని రివర్స్లో తిప్పుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేయాలి. మనకి నోరూరించే egg pulta రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.